Hello friends, welcome to our channel. So friends, కొత్త రేషన్ కార్డుల కోసం అయితే కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చాను అన్నట్టు. సో వీడియోను ఒక లైక్ చేసేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే షేర్ చేయండి, ఎందుకంటే నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో వీడియోలో వెళ్ళిపోదాం. కొత్త రేషన్ కార్డు జారీపై కసరత్తు చేస్తుంది తెలంగాణ కొత్త ప్రభుత్వం అని చెప్పొచ్చు. సో త్వరలోనే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని భావిస్తుందని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే వచ్చిందన్నట్టు. సో న్యూస్ ఆర్టికల్లో. సో అందులో చాలా కాలంగా అయితే ప్రజలు రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారనే సంగతి అందరికీ తెలిసిందే. అంతే అయితే వీటిలో జారీ దృష్టిలో మాత్రం ప్రభుత్వం త్వరలోనే కొత్త రేషన్ కార్డులో దరఖాస్తు కోసం అప్డేట్ అనేది తీసుకొస్తుందని చెప్పేసి చెప్పొచ్చు. సో ఈ కేవైసీ అనేది ఈ నెల ఆఖరి వరకు అయితే ఆ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పొచ్చు. సో ఎప్పుడైతే ఈ కేవైసీ కంప్లీట్ అయిపోతుందో, సో చాలామంది అయితే ఈ కేవైసీ చేయని వాళ్ళది అయితే డిలీట్ చేసేస్తారు. సో డిలీట్ చేసిన వారి సంఖ్యలో అంటే వారి లిస్ట్లో కొత్త రేషన్ కార్డు అనేది దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే మనకు జీవో పాస్ చేసేదని చెప్పొచ్చు. సో బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత అనంతరం మీడియా వాళ్ళు అంటే ప్రెస్ మీట్తోని మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఒక ప్రకటన అయితే ఇచ్చారని చెప్పొచ్చు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన చూస్తే రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతుందని అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ కేవైసీ డేట్ పూర్తి అయిపోయిన తర్వాత కొత్త రేషన్ కార్డు జారీపై అధికారులతో మీటింగ్ ఉంటుందని చెప్పేసి ఇందులో అఫీషియల్గా ఒక వెబ్సైట్ అయితే మన తెలంగాణ ఉంది కదా. సో ఆ వెబ్సైట్లో అయితే మనం క్లిక్ చేసేస్తే ఒక ఫామ్ అనేది ఫిలప్ చేసుకొని మనం మీ సేవలో అయితే ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ చూడొచ్చు, నేనైతే లాగిన్ అవ్వడానికి ట్రై చేస్తున్నా అన్నట్టు.
కొద్దిసేపు ఊరికి వస్తుంది మా ఊరికి.
సో మనం వెబ్సైట్ మీద క్లిక్ చేసుడుతోటే సర్వర్ అయితే ఇలా వస్తుంది, పైన చాలా స్లోగా అవుతుంది. సో మీకైతే ముందుగా అయితే అందరికీ ఆధార్ కార్డులు ఉండాలండి. ఇదివరకు మీ నేమ్ అనేది ఆధార్ కార్డులు ఏ రేషన్ కార్డులో కూడా ఉండకూడదు. సో రేషన్ కార్డు కొత్త వెబ్సైట్ ఓపెన్ అయ్యాక అయితే మీరైతే ముందుగా అయితే మీ పాత రేషన్ కార్డులో ఏదైతే ఉందో సో వాటిలలో ముందు డిలీట్ చేయించుకోండి. డిలీట్ చేయించుకున్న తర్వాత కొత్త రేషన్ కార్డుగా అయితే అప్లై చేసుకోవచ్చు. సో మీ పిల్లల ఆధార్ కార్డులో అయితే పూర్తి డీటెయిల్స్ అనేది అప్డేట్ చేయించి దాని తర్వాత అయితే రేషన్ కార్డులో ఎంటర్ చేయించాలి, లేదంటే రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అన్నట్టు. సో మీ పేరెంట్స్ లేదా మీ అత్తమ్మ వాళ్ళ రేషన్ కార్డులో మీ పేరు ఉండి కొత్త రేషన్ కార్డు అయితే అప్లై చేయాలని ట్రై చేస్తే మాత్రం అది అయితే రిజెక్ట్ అవుతుందండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.